నమస్కారం. నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ అహ్మద్ నామినేషన్ కార్యక్రమానికి భారీ ఎత్తున వైసీపీ కుటుంబ సభ్యులు తరలివచ్చారు.
ప్లీజ్ వెళ్ళాలమ్మా, ముందర పోవాలి. ఈశ్వర్ బండి కదిలించాలా, కదిలించు బండి ముందర కదిలించమ్మా. పదండి పదండి అమ్మా, బండి కదిలించాలా, బండి ముందర కదిలించాలి ప్లీజ్. ముందర ముందర కదలాలి, ముందర కదలాలి.
ముందర పోవాలి.
దయచేసి మీరు గౌరవంగా ఏ బాబు నామినేషన్ మా
ఏ బాబు ముందర పోవాలి, ముందర పోవాలి, ముందర పోవాలి, ముందర.
మాట్లాడిన వారంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాల గురించి మాట్లాడారు. కానీ నేను మిమ్మల్ని కోరేది ఒకటే, దయచేసి రెండు సంవత్సరాలు వెనక్కి పోండి, ఆ కోవిడ్ పీరియడ్ని గుర్తు చేసుకోండి. ఆ కోవిడ్ కాలంలో మనందరము కూడా ఎంతో భయభ్రాంతులమైనాం. మనందరికీ కూడా ఎంతో భరోసా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి అనేది మీరు దయచేసి గుర్తు పెట్టుకోండి. ఈ వ్యాధి వచ్చిన వాళ్ళందరినీ ఈ ఇండియాలో ఇంతమంది ముఖ్యమంత్రులు ఉన్నా కూడా అతి చిన్న వయస్కుడైన జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ ని ధీటుగా ఎదుర్కొని ఈ రోజు మీ అందరినీ కూడా మన ముందు సురక్షితంగా నిలబెట్టి మీ ముందు మమ్మల్ని కూడా నిలబెట్టాలంటే దానికి కారణం ఒక జగన్మోహన్ రెడ్డి గారే. దయచేసి ఇటువంటిది గుర్తుపెట్టుకోండి. రాబోయే కాలంలో కూడా ఆయనకు అనుభవం లేదు అనే కారణాన్ని తిరస్కరిస్తూ ఆయన మరొకసారి ముఖ్యమంత్రి చేస్తూ అదే నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మక్బూల్ గారిని, అదేవిధంగా హిందూపురం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి శాంతమ్మ గారిని అత్యధిక మెజార్టీ గెలిపించవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ విరమించుకుంటున్నా. జై హింద్.
మీరందరూ కూడా పదహైదు రోజుల పాటు రేయింపగలు వైఎస్ఆర్ సిపి సైనికుల్లో పనిచేసి ఒక ఓటు కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ గారికి, మరొక ఓటు బోయ శాంతమ్మ హిందూ పార్లమెంట్ అభ్యర్థికి ఓట్లు వేసి వేయించి హ్యాట్రిక్ హ్యాట్రిక్ విజయాన్ని మన ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మన బహుమతిగా కదిరి నియోజకవర్గ ప్రజల నాయకులు, కార్యకర్తలందరూ ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క కదిరిలో కాబట్టి మీరందరూ కూడా ఈ పదహైదు రోజుల పాటు ఇదే ఉత్సాహంతో.
ఒక గ్రామానికి ప్రచారానికి పోతుంటే కూడా ఒక గ్రామానికి ప్రచారానికి పోతుంటే వైఎస్ఆర్ కండువా వేసుకొని జనాల్లో పోతుంటే ఇంట్లో పిలిచి టీలు, కాఫీలు, టిఫిన్లు పెడుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మనకు అంత గౌరవాన్ని కల్పించినారు. అదే చంద్రబాబు నాయుడు మనుషులు ఎవరైనా ప్రచారానికి పోతే రాళ్లతో కొడతారు, కుక్కల్ని తరిమినట్టుగా ఉన్నారు. కాబట్టి ఇంత గౌరవం మనకు కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలా. ఈ కదిరి నియోజకవర్గంలో ఈ జనాలను చూస్తుంటే ఖచ్చితంగా ముప్పై వేల పైన మెజార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఇంత ప్రేమగా స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి కూడా నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ.
సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. Thank you. నా హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరు నా నామినేషన్ కార్యక్రమానికి వచ్చి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన సందర్భంగా మీకు నేను నిలబడి ఉన్నాను. ఈ రుణం నేను తీర్చుకోవాలంటే మీరందరూ వచ్చే పదమూడవ తేదీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నన్ను అసెంబ్లీకి పంపుతారని, మరి నాకు మీకు రుణం తీసుకునే అవకాశం ఇస్తారని నేను మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను, తెలుసుకుంటున్నాను. వచ్చే పదమూడవ తేదీ సోమవారం ఎలక్షన్ పోలింగ్ తేదీ కాబట్టి మీరందరూ ఏ రకంగా ఈ రోజు మూకుమ్మడిగా వచ్చినారో ఈ కార్యక్రమానికి విజయవంతం చేసేకి, అలాగే మీరు పోలింగ్ బూత్లో కూడా ఇలాగే పోయి ఫ్యాన్ గుర్తుకు వేటు వేయాలని వేస్తారని మిమ్మల్ని అందరినీ నేను కోరుతూ, జగనన్నను మళ్ళీ జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే సంక్షేమం అనేది ఒక్క జగనన్నతోనే సాధ్యం. ప్రతి ఒక్కరూ చెప్తారు, ఆచరించే దానిలో మన జగనన్న మాత్రమే. కాబట్టి వచ్చే ఎన్నికల్లో జగనన్న ముఖ్యమంత్రి అవసరం చాలా ఉంది. నాకు అసెంబ్లీకి మరి పోయే శాంతమ్మకు మా అక్క ఆమె ఆమెకు మా ఆడబిడ్డ మా మా కదిరికి వచ్చింది ఎంపీ అభ్యర్థిగా. ఆమెకు మీరందరూ ఆదరించి నన్ను మరియు అక్కకు ఒక్కొక్క ఓటు వేసి
మన జగన్మోహన్ అన్న ఖచ్చితంగా అవుతారు. దయచేసి ఈ నామినేషన్లలో ఎలా పాల్గొన్నారో అదే రీతి రాబోయే పదమూడవ తారీఖు మీరందరూ కూడా మీ అమూల్యమైన మతాన్ని, ఓటుని మక్బూలన్నకి ఒకటి మరియు ఈ బోయ శాంతమ్మకి ఒకటి వేసి మరోసారి మనము మన సీఎంగా జగన్మోహన్ రెడ్డిని చేసుకుందామని చెబుతూ జై జగన్, జై జగన్.
జై జగన్! జరగండి, జరగండి, దారి దారి ఇవ్వండి.
జరగండి, జరగండి.
మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం. ప్రతి పేదవాడికి ఇస్తాను అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పండి. ఆరోగ్యశ్రీ ఆరోగ్యంగా తయారవుతుంది అని చెప్పండి. చెప్పండి, ప్రతి గ్రామానికి వెళ్ళి అన్న వస్తున్నాడు.
ఇట్లా పెడతానే కౌంట్ వచ్చేలా అట్లా యాప్లు రావాలి ఏంటో.